జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మేము అయోధ్య రామ మందిరం పరిసర ప్రాంతాల్లో ఉన్నాము. ఈరోజు జనమందరూ కూడా వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రాముల్లో చెప్తున్నట్టుగా టీ 50 రూపాయలు, భోజనం దొరకట్లేదు, ఇలాంటివి ఏమీ లేవు. బోళ్ళన్ని స్వచ్ఛంద సేవా సంస్థలు ఇక్కడ అన్నదానం చేస్తున్నాయి. ఉచిత టీలు కూడా ఇస్తున్నారు. ఉచిత టీలతో పాటు భోజనాలు, టిఫిన్లు, టయానికి టైంకి ఏదైనా సరే అన్నీ ఫ్రీగా దొరుకుతున్నాయి. డబ్బులు ఇచ్చి మనం కొనుక్కొని తినవలసినంత అవసరం ఇక్కడ లేదు. మేము ఇక్కడికి వచ్చాము, మొత్తం అన్ని తిరిగి చూసిన తర్వాత చెబుతున్నాము. జనాల మాటలు నమ్మి మీరు మోసపోకుండా మీకు నిజంగా అయోధ్య వెళ్ళాలి, రాముడిని చూడాలి అనిపిస్తే కనుక బయలుదేరి చక్కగా వచ్చి దర్శన భాగ్యం చేసుకుని వెళ్ళండి. కాకపోతే చలి ఎక్కువగా ఉండటం చేత ఆ చలికి సంబంధించినటువంటి చలికోట్లు, చేతికి గ్లౌజులు, కాళ్ళకి సాక్సులు అవి మాత్రం పెట్టుకొని రండి మర్చిపోకుండా. అలాగే చిన్నపిల్లలు, 60 సంవత్సరాల తర్వాత దాటిన వాళ్ళు దయచేసి మే నెలలో మాత్రమే రండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.